హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా పొలాలలో అయితే ఎంత నాగార్జున సాగర్ కాలువ రావడం వల్ల మొత్తం కూడా వరి నాటారు ఫ్రెండ్స్. మీరందరూ కూడా చూడొచ్చు, నా బ్యాక్ సైడ్ మొత్తం కూడా వరి నాటుతున్నారు. ఇదిగో నాకు ఈ సైడ్ మొత్తం కూడా వరి ఫ్రెండ్స్. ఇదంతా కూడా మా ఊరు, కనిపిస్తున్న ఇల్లు మొత్తం మా ఊరు. ఇదంతా కూడా ప్యాడీ నాటారు. కారణం ఏంటంటే ఖచ్చితంగా వర్షం పడటం, వర్షాల పైన మహారాష్ట్ర అక్కడ ఎక్కువ వర్షాలు పడటం వల్ల మనకి శ్రీశైలం డ్యామ్ నుండి, నాగార్జున సాగర్ డ్యామ్ నుండి మన సాక్ అయితే సాగర్ వదల నీళ్లు వదలటం అయితే జరిగింది. అందుమూలంగా మనకైతే నీళ్ళు రావడంతో పాటు అందరూ కూడా బీపీట్లు వరి ఈరోజు ఈ సంవత్సరం నాటడం జరిగింది. మరి చివరికి ఎంత రేటు ఉంటుందో ఏమో అయితే తెలియదు, కానీ ఇప్పుడైతే మొత్తం వరి నాటేశారు ఫ్రెండ్స్, మొత్తం సరౌండింగ్. మేము కూడా ఇక్కడ ఒక ఎకరా నాటాము. ఆ ఎకరా ఇప్పుడు చూద్దామని నేను డ్యూటీకి వెళ్ళి ఇప్పుడే వచ్చి వాటర్ చూద్దాం, వాటర్ ఉన్నాయో లేవని చూద్దామని వస్తే ఒక చుక్క కూడా వాటర్ లేవు. ఇప్పుడు వచ్చి చూసుకొని వెళ్తా ఉన్నాను వాటర్ మడవ పెట్టేసుకొని. చూడండి అసలు మొత్తం వరి నాటేశారు. ఎంత బాగుందంటే పచ్చదనంగా అంత బాగుంది. ఏదైనా కానీ నీరుంటేనే వ్యవసాయం చేయడానికి కుదురుతుంది, నీరు లేకపోతే వ్యవసాయం చేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. అసలు ఎవరు వ్యవసాయం కూడా చేయరు. ఇంతకుముందు ఇదంతా కూడా కాలువ రాకపోతే మొత్తం బీడు పొలాలు కనిపిస్తుంది అంతా కూడా మొత్తం బీడు పొలాలు. ఇప్పుడు కాలువ రావడం వల్ల నీళ్ళు వచ్చి మొత్తం నాటారు. చూడండి, అది ఆయన కొంగలు వదిలిచ్చాడు, కొంగలు అయితే ఎగురుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ విధంగా ఏదైనా వర్షం పడుతూనే ఫార్మింగ్ ఉంటుంది, లేకపోతే ఉండదు. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై జవాన్, జై కిసాన్.